అందరికీ నమస్కారం. ఓరే బాబ్జీ, చిన్న చిన్న రొయ్యల్లో టమాటా వేసుకుని చింతపండు పులుసు వేసుకుని ఎప్పుడన్నా తిన్నావా? తిను, అదిరిపోద్ది. నిజంగానే బాగుంటుందండి. ఈ చిన్న చిన్న రొయ్యలు ఇవి మార్కెట్లో దొరుకుతాయి. కాకపోతే కొంచెం రేరు. చెరువుల్లో దొరికే రొయ్యలు కాదండి ఇవి, నదుల్లో దొరికేవి. సో ఇవి చిన్నగా ఉండడం వల్ల మామూలుగా తీసే వాటిలాగా గుల్ల మొత్తం తీయాల్సిన అవసరం లేదు. తల, తోక, కాళ్ళు ఈ మూడింటి వరకే తీసేసుకుంటే దానివల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్స్లో కూడా బార్బిక్యూ, పెరి పెరి ప్రాన్స్ ఇలాంటి వీటిలో పూర్తిగా తీయకుండానే మనకి కుక్ చేసిస్తారు. బట్ వాటికంటే కూడా ఇది నిజంగా చాలా బాగుంటుంది. అన్నీ తీసేసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలి వీటిని. మ్యాక్సిమం రెగ్యులర్గా చెరువుల్లో అయితే ఉప్పు నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ఇవి న్యాచురల్గా దొరికేవి కాబట్టి అవి వేసుకోకపోయినా పర్లేదు. బట్ ఎవరికైనా డౌట్ ఉంటే అవి కూడా వేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. బట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలానే పీస్ పీస్ అయిపోయేలా కాదండి, మెల్లిగానే కడుక్కోవాలి. బట్ బౌల్స్ చేంజ్ చేసుకుంటూ, వాటర్ చేంజ్ చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు నీట్గా అందులో ఉన్న డస్ట్ అంతా పోయేలాగా మీకు వాటర్ ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తుంది. అప్పుడు తెలిసిపోతుంది నీట్గా క్లీన్ అయిపోయినాయి అని. చూసారా, లైక్ ఇలా రావాలన్నమాట. ఇప్పుడు వీటిని మీరు ఏ బౌల్లో అయితే వండాలనుకుంటున్నారో ఫ్రెష్గా ఆ బౌల్లోకి తీసుకోండి. డైరెక్ట్గా ఫస్ట్ ఏ బౌల్లో అయితే వండాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి తీసేసుకోవచ్చు. మొత్తం కడిగేసిన రొయ్యలన్నీ కూడా ఆ బౌల్లోకి తీసేసుకోండి. ఫస్ట్ వేరే బౌల్లో కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. మీరు ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటే ఫిఫ్టీ టు ఎయిటీ గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. సో దాంట్లో వాటర్ పోసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యల్లో ఉప్పు కారం వేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఉప్పు మ్యాక్సిమం గల్లు ఉప్పు వేస్తే రుచి బాగుంటుంది. కారం కూడా వేసేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఉప్పు కారం వేసి పొయ్యి మీద పెట్టిన రొయ్యలు లైట్గా ఉడికొస్తాయండి. ఆ ఉడికొచ్చిన తర్వాత అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసి దానిలో వేసేయాలి. ఒకసారి ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రొయ్యలు అన్నీ కలిసేలాగా కింద నుంచి పైకి తిప్పుకోవాలి. రొయ్యల్లో వాటర్ ఉంటాయండి, ఆ వాటర్ ఊరుతూ ఉంటాయి. సో టమాటాలు కోసుకుని ఇందులో వేసేలోపు రెండు గెరిటలు ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు టమాటాను ముక్కలు ముక్కలు కట్ చేసుకుని ఆ టమాటా ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఉడికేలోపు ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని చక్కగా గుజ్జుగా పిసుక్కోవాలి. టమాటాలు ఉడుకుతూ ఉంటాయండి. ఇంకొకసారి గరిటతో కింద నుంచి పైకి కలుపుకోవాలి. చక్కగా టమాటా మగ్గిపోతుంది. రొయ్యల్లో ఉన్న వాటర్ కూడా ఊరి కూర మంచిగా ఉడుకుతూ ఉంటుంది. సో ఈలోపు ఆ చింతపండు పిసికి అందులోంచి అంత రసం తీసుకున్నారనుకోండి. టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఆ చింతపండు రసం అందులో పోసుకోవాలి. చూసారు కదా, వాటర్ కూడా అయిపోవచ్చి దగ్గరకు వస్తుంది కూర. టమాటా కూడా ఉడికిపోయింది నీట్గా. సో ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చేపల పులుసు లాంటి కర్రీకి ఈ కర్రీకి చింతపండు పులుసే ఒరిజినల్ రుచి అండి. సో అది ఎక్కువైతే పుల్లగా ఉంటుంది, తక్కువైతే టేస్ట్లెస్గా ఉంటుంది. సో కరెక్ట్గా వేసుకోవాలి. టమాటాలు కూడా వేసాం కాబట్టి ఈ కర్రీలో అయితే కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇంకొకసారి కర్రీని తిప్పుకుని పొయ్యి హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలి. అది ఇలా ఉడకాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఒక్కోసారి తిప్పుకుంటూ ఉన్నారనుకోండి, పులుసు చిక్కబడి దగ్గరకు వస్తుంది అనిపించుకున్నప్పుడు కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకుంటే అది చూసారా, ఇలా దగ్గర పడుతుంది కూర. ఓకేనా? చక్క పులుసు కన్సిస్టెన్సీ కూడా రైట్. అయిపోయి మనం గుల్ల పూర్తిగా తీయలేదు కాబట్టి క్రంచీ క్రంచీగా ఆ పులుసు ఆ టేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. కర్రీ మాత్రం ఓన్లీ వైట్ రైస్లోకి తినాలి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎలా వండుకోవాలో తెలియాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. Thank you.